హాయ్ అండి, నేను ఈరోజు హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ దగ్గరికి వెళ్తున్నాను. ఈ యొక్క హుస్సేన్ సాగర్కి వెళ్ళే మార్గంలో ఇగోండి కనిపిస్తుంది కదా ఈ స్తూపం. ఇది తెలంగాణ అమరవీరుల స్తూపం అని పిలుస్తారంటండి. తెలంగాణ ఆవిర్భావం జరిగిన తర్వాత దాని గుర్తుగా ఈ యొక్క స్తూపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క స్తూపం దగ్గరలోనే బిర్లా టెంపుల్ ఉంటుందండి.
బిర్లా మందిర్ ఇది.
ఇది ఎంట్రన్స్ అండి. తెలంగాణ అమరవీరుల ఏర్పాటు చేసిన స్తూపం యొక్క ముఖద్వారము. ఈ యొక్క ముఖద్వారం ఆపోజిట్ ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇది సచివాలయం అండి. ఈ యొక్క సచివాలయాన్ని సెక్రటరీ అని పిలుస్తారండి. దీని పక్కనే మనకి ఇదిగోండి కనిపిస్తుంది చూడండి బిర్లా టెంపుల్. అదిగోండి ఇది బిర్లా టెంపుల్ అండి. ఇవన్నీ దగ్గర దగ్గరగానే ఉంటాయి. హైదరాబాద్ వచ్చిన వారు బిర్లా టెంపుల్, హుస్సేన్ సాగర్ దూరం దూరం అనుకోగలరు.
ఈ సెక్రటరీ నుండి ఇలా లుంబిని పార్క్ వెళ్తున్నాను నేను. ఇది తెలంగాణ రాష్ట్ర సచివాలయం అండి. ఇది బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం ఇది. చిన్న చినుకులు స్టార్ట్ అయ్యాయి. ఇదిగోండి, ఇది లుంబిని పార్కు. ఇప్పుడు నేను లుంబిని పార్క్ దగ్గరికి వెళ్తున్నాను.
బిర్లా టెంపుల్ అండి ఇది. ఈ యొక్క బిర్లా టెంపుల్ క్లోజప్ వీడియో తీయడం జరిగింది. బిర్లా టెంపుల్ కొండపై నుండి ఈ యొక్క సచివాలయం చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుందండి. కానీ అక్కడ కెమెరాలు not allowed అండి. అక్కడ నుండి ఈ యొక్క సచివాలయం డాక్టర్ అంబేద్కర్ గారి స్టాట్యూ చాలా ఎక్సలెంట్ కనిపిస్తుంది. నేను ఇప్పుడు ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న బుద్ధుని విగ్రహం దగ్గరికి వెళ్తున్నాను. ఈ యొక్క ఎంట్రన్స్ మార్గం గుండా నేను ఇదిగోండి కనిపిస్తుంది చూడండి అంబేద్కర్ స్టాట్యూ. నెక్స్ట్ వీడియోలో ఇది మీకు చూపించబడుతుంది. ఈ యొక్క సచివాలయం ఆపోజిట్లో ఉన్న ట్యాంక్ బండ్ దగ్గరికి నేను వెళ్తున్నాను. ఇది ఎంట్రన్స్ భాగం అండి. టికెట్ వచ్చి 25 రూపీస్ తీసుకున్నారు ఈచ్ వన్ పర్సన్. నేను ఎంటర్ అయిపోయాను.
ఇలా రాగానే చూడండి పిల్లలు ఆడుకుంటే ఇది. బా చాలా చల్లగా ఉందండి ఇక్కడ. హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్.
ఈ యొక్క ట్యాంక్ బండ్ దగ్గర నుండి బుద్ధుని విగ్రహం దగ్గరికి బోట్ షికారు ఉంటుందండి. ఇక్కడ స్పీడ్ బోట్లు ఈచ్ వన్ పర్సన్కి 500 ఛార్జ్ చేస్తున్నారండి. అదే sharing boat up and down అంటే తీసుకెళ్ళి బుద్ధుని స్టాట్యూ చూసి తిరిగి తీసుకొచ్చి దానికి పెద్దవాళ్ళకి 100 రూపీస్, చైల్డ్ పిల్లలకి 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. ఇదిగోండి నేను షేరింగ్ బోట్లో వెళ్ళాలనుకుంటున్నాను, అందుకని నేను టికెట్ తీసుకుంటున్నాను. ఇదిగోండి ఈ కనిపించేదే టికెట్ కౌంటర్ అండి. నాకు 100 రూపీస్ టికెట్ ఛార్జ్ చేశారు. ఇక్కడ టికెట్ తీసుకుని దీని ఆపోజిట్ మనం బోట్ ఎక్కడానికి వెళ్ళాలండి. ఇదిగోండి నేను ఎంటర్ అయిపోయాను.
చూడండి, ఈ యొక్క పార్క్ గుండా నేను బోట్ ఎక్కడానికి వెళ్తున్నాను. ఇవన్నీ షేరింగ్ బోట్లు అండి. ఇది తెలంగాణ టూరిజం అండి. ఇక్కడ నుండి బోట్లో ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేసిన బుద్ధుని స్టాట్యూ దగ్గరికి వెళ్తున్నామండి. ఇక్కడ ఇదిగోండి, ఇదే అండి మేము ఎక్కబోయే బోటు. ఈ బోటు ఎక్కిన వెంటనే ఇదిగోండి, ఈ గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి సేఫ్టీ జాకెట్లు అండి. ఈ యొక్క సేఫ్టీ జాకెట్లు ఎవరూ తీసుకోవట్లేదు, అంటే నేను తీసుకోలేదు. మ్యాక్సిమం ఇవి వేసుకుంటే మనకి చాలా సేఫ్టీగా ఉంటుందండి. దయచేసి ఈ బోట్ ఎక్కిన వారు కంపల్సరిగా ఈ జాకెట్ని యూజ్ చేయండి. అది మన మనిషి, అది మనకే మంచిదండి. ఇది బోటు బయలుదేరిందండి. ఈ యొక్క బోటు బయలుదేరాక ప్రతి ఒక్కరూ సెల్ఫీలు, వీడియోలు, ఎవరు ఆనందంలో వాళ్ళు ఉన్నారండి. నెక్స్ట్ మేము బుద్ధుని స్టాట్యూ దగ్గరికి వెళ్తున్నాము. రండి, నాతో పాటు ఈ యొక్క హుస్సేన్ సాగర్లో ఉన్న బుద్ధుని విగ్రహం మీరు చూద్దరు కానీ.
ఈ యొక్క బుద్ధుని విగ్రహం ఏకశిల స్టాట్యూ అంటండి. ఈ యొక్క విగ్రహాన్ని మన అన్నగారు సీనియర్ ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేయడం జరిగిందంటండి. ఈ యొక్క బుద్ధుని విగ్రహం హుస్సేన్ సాగర్ ఏ కార్నర్ నుండి అయినా చాలా అందంగా కనిపిస్తుందండి. ఈ యొక్క బుద్ధుని స్టాట్యూ దగ్గర నుండి సచివాలయం, బిర్లా టెంపుల్, తెలంగాణ ఆవిర్భావం స్తూపం, అలాగే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాట్యూ చాలా అందంగా కనిపిస్తుందండి. ఈ యొక్క బుద్ధుని యొక్క స్టాట్యూ దగ్గర వచ్చిన యాత్రికులు ప్రతి ఒక్కరూ సెల్ఫీలు, ఫోటోల్లో మునిగి తేలియాడుతున్నారండి.
నాతో పాటు ఈ యొక్క హైదరాబాద్లో ఉన్న హుస్సేన్ సాగర్ బుద్ధుని స్టాట్యూ మీరు కూడా ఈ వీడియో ద్వారా చూశారని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ కామెంట్స్ చేయట్లేదు. కంపల్సరీగా ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా ద్వారా మీకు మరిన్ని వీడియోలు నేను మీకు అందిస్తానని నేను ఆశిస్తున్నాను. Please friends.